సిగ్గుమాలిన జనులారా, పొట్టు గాలికి ఎగిరిపోయినట్లుగా ఎగిరిపోతుంది ఈ రోజు. ఈ రోజు నువ్వు గమనించవలసింది ఏంటి? నీ స్థితి ఏమిటి? నీ కుటుంబంలో చేసిన కార్యాలేంటి? కార్యాలకు మాత్రమే నేను కావాలంటే ఒక రోజు నిన్ను గట్టిగా బంధిస్తాను, ఎవ్వరు కూడా సహాయం చెయ్యలేని స్థితిలోనికి వెళ్తాను. అప్పుడు నువ్వు నా యందు నిలబడతావో లోకమందు నిలబడతావో అప్పుడు నీకే అర్థమవుతుందని దేవుడు విడిచిపెడితే ఏం చేస్తావు? ఇట్లా ఆడిపోతాం తెలుసా? అలా విడిచిపెడితే బలహీనులమైపోతాం. దేవుని విడిచిపెట్టి దేవుడు ఏమీ చేయట్లేదని చెప్పి మనకి మనమే మోసం చేసే సమయాన్ని మనమే కల్పించుకుంటాం. చేస్తున్న వాటి మీద దృష్టి పెట్టమంటే మనము దృష్టి పెట్టకుండా లోకం మీద దృష్టి పెడుతున్నాం, లోక ఆలోచనల మీద దృష్టి పెడుతున్నాం కనుక, లోకపు మాటల మీద దృష్టి పెడుతున్నాం కనుక, లోక పద్ధతుల మీద దృష్టి పెడుతున్నాం కనుక, ఇవన్నీ మనల్ని ఏం చేస్తున్నాయంటే మన సమయాన్ని పాడు చేసి వ్యర్థము చేస్తాం. మనకి రోజుకి 24 గంటలు ఉంటాయి. 10 గంటలు తీసేసిన, 8 గంటల పనికి వెళ్ళినా మనకి ఎలా అయినా 6 గంటలు మిగిలి ఉంటుంది. 6 గంటలు మనం మిగిలి ఉంటున్నా ఏం చేస్తున్నాం? కనీసం ఆలోచన చేస్తే మనిషికి తట్టలేని విషయం ఏంటంటే ఈ రోజుకి కూడా కాలక్షేపాన్ని వెతుక్కుంటున్నాడు కానీ నా భవిష్యత్తును నా దేవుడు సృజించాడు, ఆయనకి ఏం చేస్తున్నాను అన్న ఆలోచన ఎవరికి లేదు. దేవుడు చేసిన మేలు గుర్తుంటాయి, దేవుడు చేసిన అద్భుతాలు గుర్తుంటాయి, దేవుడు మన పట్ల చేసిన కార్యాలన్నీ గుర్తుంటాయి. దేవుడే చేశాడు కానీ దేవుడికి మాత్రం మనలో చోటు ఉండదు. నీలో భయం ఎప్పుడు కలుగుతుందంటే దేవుడు నాలో ఉన్నాడనే స్థితి నీలో ఎప్పుడు వస్తుందో అప్పుడు నీవు ప్రతి దాన్ని ఎదుర్కోవడానికి, దేవునికి అప్పగించడానికి నువ్వే సిద్ధపడతావు. నువ్వు ప్రతి కార్యాన్ని దేవునికి ఎందుకు అప్పగించట్లేదంటే దేవుని చిత్తంలో నీ ఆలోచన లేకుండా మాయమైపో మాయమైపో.